వృశ్చిక రాశి వారికి జనవరి పదవ తేదీ శనివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే మధ్యాహ్నం హఠాత్తుగా రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. అలాగే ఒక శత్రువు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. రేపటి రోజున మీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే రేపటి రోజున మీకు జరిగేటువంటి పూర్తి దిన ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని వృశ్చిక రాశి వారు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమందికి షేర్ చేయండి. అలాగే మధ్యలో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామండి మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే లాస్ట్లో ఒక చిన్న పరిహారం కూడా ఉంది, తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఆ పరిహారాన్ని తప్పకుండా పాటించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపటి రోజున మీకు ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే కనుక ఇతరులను ఎంత గుడ్డిగా నమ్ముతారంటే అసలు నిజంగా వీరిని నమ్మాలా వద్దా అని ఒక్కసారి కూడా ఆలోచించరండి. చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాంటి మంచి చెడు ఆలోచించకుండా ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల మీకు ఇతరులతో మాట్లాడడం కూడా సరిగా రాదని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి మీరు ఆ విషయాన్ని కూడా మీరంతకు మీరు తలుచుకుంటే చాలా బాధపడుతూ ఉంటారనమాట. అంటే ఏదైనా సరే మాకు మాట్లాడడం సరిగా రాదేమో, మేము ఇలా అనవసరంగా మాట్లాడుతున్నామేమో, మేము మాట్లాడిన తర్వాత మీరు చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుందన్నమాట. అలాగే మంచి చెడు ఆలోచించి ఇతరులతో మాట్లాడడం కూడా మీకు ఒక్కొక్కసారి బాగా తెలుసు, కానీ కొన్నిసార్లు తర పొరపాటు పడిపోతూ ఉంటారనమాట. మీ ఆలోచనలను, ఊహలను కూడా పంచుకోవడానికి పెద్దగా ఇష్టపడ ఇష్టపడరనమాట. ప్రతి రంగంలో కూడా విజయాలను అందుకుంటారు. అంతేకాకుండా మీ గ్రహస్థితి కారణంగా మీరు అఖండ రాజయోగం అనేది మీకు త్వరలోనే పట్టబోతుంది. అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి అపజయాలన్నీ కూడా మీకు విజయాలుగా మారబోతున్నాయన్నమాట. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ రోజు నుండి అనుకూల గ్రహస్థితి మారబోతుందని రాబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. అయితే ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోబోతున్నాయి. గతంలో మీరు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడాను ప్రస్తుతంలో ఆ ఇబ్బందులు అన్నీ కూడా లేకుండా తొలగిపోబోతున్నాయి. అన్ని విధాలుగా మీకు ఆర్థిక లాభాలు అనేవి కూడా చేకూరబోతున్నాయి. అలాగే మీరు పెట్టుబడినటువంటి ఏదైనా సరే పెట్టినటువంటి పెట్టుబడి వ్యాపారంలో కూడా లాభాల లాభాల వర్షం అనేది మీకు కురుస్తుంది. ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. గతంలో మీరు అప్పులు తీసుకొని ఆ తిరిగి ఇవ్వకపోతే ఎవరితో అయినా అంటే పోరాటానికి మాటలు ఉంటే పడవలసినట్టు మాటలు ఉంటే కనుక మీరు తీసుకున్నట్లయితే అప్పు ఇవ్వలేని కారణంగా వారి మాటలన్నీ కూడా ఎక్కువగా మిమ్మల్ని బాధ గురి చేసే విధంగా ఉండవచ్చు అనమాట. రాబోయేటువంటి రోజుల్లో మీకు కొంచెం అప్పుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా అప్పు తీసుకోవాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అనవసరంగా అప్పు చేసి ఆ వడ్డీ పెరిగి మీరు జీవితంలో అనేక నష్టాలను ఇంతవరకు చూశారనమాట. కానీ ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది.
ఇలా అనేక రంగాల్లో పనిచేసే వారికి కూడా చాలా అనుకూలంగా ఈ రోజున ఉండబోతుంది. ఉద్యోగస్తులకైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ దక్కేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మీ పనిలో ఒత్తిడి అధికమైన అధికమైనప్పటికీ కూడా ఇష్టపడి చేస్తే మీ పని మీకు భారం అనేది అసలు కనిపించదు. చేస్తున్నటువంటి పనిని పూర్తి ఎఫెక్ట్ పెట్టి చేయడం ద్వారా ఈరోజు మీరు సకాలంలో మీ పనులు పూర్తిగా చేసుకుంటారు. అలాగే మీ పై అధికారులతో ప్రశంసలు కూడా పొందుతారు. మీ పై అధికారుల యొక్క పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుందండి. అలాగే వ్యాపారంలో పెట్టుబడి పెట్టే వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. ఈ రోజున మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాల వర్షం అనేది మీకు తప్పకుండా కురుస్తుంది. అలాగే మీరు పెట్టుబడి పెట్టినటువంటి దానికంటే రెట్టింపు ఆదాయాన్ని కూడా తప్పకుండా ఈరోజు మీరు పొందబోతున్నారు. చాలా సంతోషంగా మీ జీవితాన్ని గడపబోతున్నారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క మీ ఆర్థిక పరమైనటువంటి లాభాలు కూడా చేకూర చేకూరబడతాయండి. అవి ధన రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, లేదంటే రాజకీయ పరంగా కావచ్చు. ఈ సమయంలో మీకు అత్యంత అనుకూలంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున ఒక శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మీకు కొత్త వ్యక్తి అయినా కావచ్చు, మీకు బాగా పరిచయమైనటువంటి వ్యక్తి కానీ మీతో మంచిగా నటిస్తూ, ఒక స్నేహితుడిలా మంచిగా నటిస్తూ మీ వెనుక గోతులు త్రవ్వేటువంటి ఆ వ్యక్తులు మీ ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం రేపటి రోజున చాలా చక్కగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు తగు జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే అనవసరమైనటువంటి వ్యక్తులతో మీరు అనవసరంగా మీరు వాళ్ళతో స్నేహం చేయడం కానీ, వారికి మంచి చేసి మీరు చెడ చెడు అవ్వడం కానీ, ఇవన్నీ కూడా వారిని మంచి మార్గంలో నడిపించడానికి మీరు చెడ్డ మార్గంలోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా మనకు అసలు వద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చూసుకుంటేనే చాలా మంచిది. ఎవరికైనా మనం మంచి చేయాలనుకున్నా కూడా అది మనకి రివర్స్ మనకి చెడు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఏంటంటే పాపం చిన్నప్పటి నుంచి కూడా అందరూ స్నేహభావంతో ఉంటారు, అందరూ కూడా మనలాగే ఉంటారు, మనలాగే ఆలోచిస్తారని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అది వీరికి ఎఫెక్ట్ కొట్టేటువంటి ప్రమాదం అయితే ఉందన్నమాట. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు పసుపు ఎరుపు అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు ఏడు తొమ్మిది. తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం రేపటి రోజు మీకు శుభకరంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. సినీ రంగ పరిశ్రమ వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉందండి. రియల్ ఎస్టేట్ వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంది. పెద్దల ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. చిన్న చిన్న అనారోగ్యాలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే చిన్నగా అనారోగ్యం పాలైతే కనుక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం చాలా మంచిది. ఎందుకంటే చిన్నది పెద్దది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు అయితే పాటించండి. ఇంకా రేపటి రోజున మీకు మైగ్రేన్ హెడేక్ కానీ, కీళ్ళ నొప్పులు, తలనొప్పి ఇవన్నీ కూడా వచ్చే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. ఇంకా ఏదైనా సరే అంటే వ్యాయామం కానీ, యోగా, ధ్యానం ఇలా చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు ఒక పది నిమిషాలైనా సరే మా మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం చేసుకుంటూ ఉండండి. మీకు ఇంకా టైం టు టైం తినడం కానీ ఏదైనా సరే మీరు మీ గురించి కూడా ఆలోచించుకోవాలి. కొంచెం ఇతరుల గురించి ఆలోచించే బదులు మన గురించి మనం ఆలోచించుకుంటే మనం చక్కగా బాగుపడతామండి.
అలాగే ఈ రాశి వారికి ఏంటంటే కనుక ముందు చూపు ఎక్కువ అండి. అంటే ఏదైనా ముందు జరగబోతుందని చాలా తొందరగా గ్రహిస్తారు. అలాగే మీరు ఏదైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు మీ పూజా గదిలో ఉన్నటువంటి అక్షింతలను తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు బయలుదేరండి, తీసుకొని చాలా మంచి జరుగుతుంది మీకు. ఇంకా మీరు ఏదైనా సరే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం కోసం శనివారం నాడు సాయంత్రం ఒక కేజీ నల్ల మినుములు కానీ ఒక కేజీ నల్ల నువ్వులు కానీ ఏదో ఒకటి అనమాట ఎవరికైనా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఈ రాశి స్త్రీలు శుభ ఫలితాలు పొందాలంటే కనుక తప్పకుండా ఆదివారం నాడు దుర్గాదేవి యొక్క పారాయణం చేసుకొని దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయ దీపం కూడా వెలిగించండి. ఈ విధంగా చేయడం ఎటువంటి ఏంటంటే కనుక నీకు మీకున్నటువంటి సకల దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. సకల శుభాలు కూడా చేకూరుతాయి. అదేవిధంగా గోమాతకు శనగలు తినిపించడం, పచ్చిగడ్డి తినిపించడం వల్ల మీకున్నటువంటి కోరికలు నెరవేరుతాయన్నమాట. మరిన్ని సత్ఫలితాలు కూడా మీరు పొందడం కోసం ఈ రాశివారు చేయవలసినటువంటి దేవతారాధన చేసినట్లయితే ఈ రోజున తప్పకుండా మీకు బాగుంటుందండి. ఈ రోజున మీరు దుర్గా దుర్గామాత ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను నిత్యం కూడా ధరించడం సకల శుభాలు జరుగుతాయన్నమాట. అలాగే ప్రతి శుక్రవారం ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో మీ మందిరంలో అమ్మవారిని నమస్కరించుకొని ఓం దుర్గాయ దేవియే నమః అని ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం కూడా చాలా మంచిది. అలాగే రేపు శనివారం కాబట్టి తప్పకుండా మీరు సాయంత్రం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళినట్లయితే కనుక అక్కడ రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కింద నెయ్యి దీపాన్ని కూడా వెలిగించరండి. అలాగే రేపు ఉదయం కనుక మీరు వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళినట్లయితే కనుక ఒకవేళ ఉదయం చూసే వాళ్ళ ఈ వీడియో సాయంత్రం అయినా సరే తులసిమాలను వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించరండి. అలాగే మీరు ఈరోజు తప్పకుండా పెట్టుకున్నటువంటి లక్ష్యాలను కూడా తప్పక సాధిస్తారండి. అంతేకాకుండా ఈరోజు విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా సరే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి అంటే ఉద్యోగంలో మీకు విజయ అవకాశాలు కూడా వస్తాయన్నమాట. అభివృద్ధి కోసం మీరు చేసే ఆలోచనలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయండి. అలాగే మీరు మీరు ఎంచుకున్నటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవ్వబోతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఫస్ట్ అయితే కృతజ్ఞతలు చెప్పాల్సి వస్తే భగవంతుడికే చెప్పాలి. ఎందుకంటే మీకున్నటువంటి మంచి మనసుకు అలాగే మీరు చేసేటువంటి మంచి పనులకు శ్రీరామ రక్షగా వెన్నంటే ఉండి కాపాడుతున్నటువంటి తల్లిదండ్రుల దీవెనల తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే కనుక భగవంతుడికే. మిమ్మల్ని అన్ని రకాలుగా ఎన్నిసార్లు మీరు కింద పడినా మీరు పైకి లేపుతుంది భగవంతుడే. ఆయనకు తప్పకుండా అడుగడుగునా మీరు కృతజ్ఞత చెప్పే తీరాలండి. అలాగే ఆయనకు మన తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా, పెద్దల ఆశీర్వాదం కూడా, పితృదేవతల ఆశీర్వాదం, కులదేవత యొక్క ఆరాధన ఇటువంటివన్నీ చేసుకోవడం వల్ల మీకు ముందు ముందు రోజులు ఏర్పడేటువంటి అవాంతరాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా మీరు సునా సునాయాసనంగా ఛేదించగలుగుతారనమాట. అంటే వీరి దీవెనలు మీకు సరిపోతాయండి. అలాగే సంఘంలో మీకు మంచిగా గౌరవ మర్యాదలు కూడా పొందబోతున్నారనమాట.
మీపై ఏడ్చి కుళ్ళు కుతంత్రాలు జరిపిన వారందరికీ ఈర్ష్య ద్వేషాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఎందుకంటే ముందు ఆశీర్వాదాలు ఉండాలి కదా మన మీద. కాబట్టి వీరిని ఇంప్రెస్ చేసుకోవాలి మన జీవితంలో. ముందు వీరి యొక్క ఆశీర్వాదాలు అలాగే వీరి యొక్క కరుణ మనం ఉంటే కనుక మనం తృప్తి పరిచినట్లయితే మన జీవితంలో లేమి అని ఏమీ లేకుండా బాధపడకుండా సంతోషంగా మన జీవితాన్ని గడుపుతాము. కాబట్టి ఈ కులదేవత ఆరాధన చేసుకొని, ముఖ్యంగా మీరు తెలియకపోతే ఎవరైనా తెలుసుకొని పెద్దలను అడిగి తెలుసుకొని కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు కులదేవత అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.